కాగితం చాలు. ఇప్పుడు పావుల పావుల మంది చేస్తే ఒక పేజీ, కల్వకుంట్ల వెంకటేష్ చేస్తే ఒక పేజీ.
నేను కేసారం suryapet కేసారం గ్రామం నుండి బీసీ జనరల్ my మహిళగా పోటీ చేస్తున్న, నామినేషన్ వేసిన అన్ జనరల్ రిజర్వేషన్లో బీసీ మహిళగా పోటీ చేస్తున్న.
మహిళగా పోటీ జెండర్ రిజర్వేషన్
అందరు గ్రామస్తులు నాకు ఓటు వేసి గెలిపిస్తారని కోరుకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అంటే గ్రామంలో ఏం సమస్యలు మీరు చెప్పండి.
లేదు, స్కూల్ని డెవలప్ చేయాలన్నది, అంటే ఫీజులు ప్రైవేట్ స్కూల్ పోకుండా గవర్నమెంట్ స్కూల్లోనే అందరు పిల్లలు చదువుకోవాలని, స్కూల్ని డెవలప్మెంట్ చేయాలనేది నా కోరిక. ఇప్పటివరకు పెద్దోళ్ళు ఎవరు అంటే పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడు చిన్న పిల్లల్ని, అంటే నేను కొంచెం ఎంగేజ్ కాబట్టి నాకు అవకాశం ఇస్తే నేను దాన్ని ఇంప్రూవ్ చేయగలుగుతా, చదువుకున్నా కాబట్టి. మళ్ళీ కొన్ని ఊరు ఊళ్ళో కొన్ని మురికాలు అలాంటివి లేవు, అవన్నీ బాగు చేయడానికి, రోడ్లు వేయడానికి, యువతకి లైబ్రరీ, వాళ్ళకి ఏదన్నా ఆటలు అలాంటివి, కంప్యూటర్లు అలాంటివి ఇప్పించడానికి ఖచ్చితంగా దోహదపడతానని కోరు అర్థిస్తున్నా.
అంటే ఇంకా నీటి సమస్య ఏమైనా?
నాకు ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
బీసీ మహిళ బీసీ సోదరులు.
అందరు గ్రామస్తులు బీసీ మహిళగా,
అంటే ఒక బీసీ నవ్వకుండా నవ్వకుండా మాట్లాడాలి.
ఒక బీసీ మహిళగా నేను అందరినీ అర్థిస్తున్నా. గ్రామ సర్పంచ్గా నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా. నా యొక్క ప్రార్థన.